Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా సులభంగా టేస్టీగా చేసుకోగలిగే జీడిపప్పు ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా మీరు కూడా పిల్లలకి, హస్బెండ్కి లేదా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే ఇలా చిటికెలో 5 నిమిషాలలో లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయొచ్చు. జీడిపప్పు ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. కడాయి లైట్గా వేడెక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ నిండుగా నెయ్యిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నిండుగా నూనెను వేసుకోవాలి. ఇలా నెయ్యి నూనె రెండు కాగిన తర్వాత అందులో 1 ఇంచు దాల్చిన చెక్కని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 2 యాలక్కాయల్ని తీసుకొని ఇలా దంచి వేసుకోవాలి. అలాగే అరకప్పు నిండుగా జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. మరొక మాట, గుండు జీడిపప్పు కాకుండా సగం బద్ద జీడిపప్పు ఉండేదే తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ జీడిపప్పు అంతా కూడా ఫ్రై అయ్యేలా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జీడిపప్పు అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని తీసుకొని సన్నగా బారు బారుగా కట్ చేసి వేసుకోవాలి. దాని తర్వాత 2 పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా మధ్యలో సగభాగాన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వీటన్నిటినీ ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే చేతి గుప్పెడు సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసేలా మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి పైన మూత పెట్టి 2 నుండి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. అలా 3 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఉల్లిపాయ అంతా కూడా అద్దం రంగులా మారింది కదా, అంటే మంచిగా ఉడికిపోయిందని అర్థమండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు స్పైసీకి తగినంత కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నానండి. మీరు కారానికి బదులుగా అర టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా అంతా అన్ని పదార్థాలన్నింటికి పట్టేలా సమానంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల వరకు అలాగే ఉంచేసేయండి.
అలా 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు అందులోనే నేను ఇక్కడ ముందుగానే 1 కప్పు బాస్మతి రైస్ని అరగంట వరకు నీళ్ళల్లో నానబెట్టుకుని ఇలా అన్నం ఉడికించుకున్నానండి. అలాగే మీరు అన్నం మాత్రాన పొడి పొడిగా ఉన్నట్లుగా ఉడికించండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని కడాయిలోనికి వేసుకుందాం. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకున్నాక వీటిని నెమ్మదిగా అన్నం మెతుకు విరిగిపోకుండా చిన్నగా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, మసాలా అంతా కూడా రైస్కి పట్టేలా కలుపుకున్నాక వీటిని ఒక 2 నిమిషాల వరకు అలాగే ఉంచేసి గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. అలా 2-3 నిమిషాలు అయిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా సులభంగా టేస్టీగా చేసుకోగలిగే cashew fried rice ready. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.